మాస్టారు ఉండండి, మీరు మీరు నాకు గట్టిగా ఆదర్శవంతులు మీరు.
కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి అభివృద్ధి అంటాడు. మరి ఆ పదిహేను వందల కోట్లు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఆయన చిన్న డబ్బులు అని అర్థం చేసుకోండి, అభివృద్ధి కాదు ఇక్కడ. కానీ ఒక చిన్న పని మాత్రం చేశాడు. గత రెండు మూడు సంవత్సరాల నుంచి మహిళలకి చీరలు పంచడం, ఏంది వృద్ధులకి పింఛను పంచడం, దానికైతే ఖచ్చితంగా నాకు తెలిసి కోటి కోటిన్నర అయితే ఖర్చు పెట్టుంటాడు. ఎందుకంటే మన దగ్గర దోచుకుందేమో పది లక్షలు ఒక్కొక్కటి దగ్గర. మేము నిన్న కేసానపల్లి ఒక గ్రామం వెళ్ళాం, ఇక్కడే ఇదే మండలంలో. అక్కడ ఒక ఆడవాడు చెబుతా ఉంది, అయ్యా ఇక్కడ మైనింగ్ బ్లాస్టింగ్ జరుగుతుంటే మా ఇల్లు పడిపోయింది అని. వాళ్ళు కూడా చీరలు పెట్టాడు, వాళ్ళు కూడా బంగారం తీసుకున్నారు. ఇల్లు పడిపోయింది మర్చిపోయారు, ఈ చీరలు మాత్రం కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే మనకి ఇతను అవసరం చేయబోతున్నారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. మన నాయకుడు చెప్పినట్టు మన మేనిఫెస్టో ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక మేనిఫెస్టో తయారు చేస్తాము అని చెప్పాడు. ఆ మేనిఫెస్టోలో మనం ఖచ్చితంగా మన గురజాల గురజాల నియోజకవర్గంలో గురజాల, మాచవరం, పిడుగురాళ్ల, దాచేపల్లికి మనం చేయబోయేది ఏంటంటే మన గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ ఒక సంవత్సరం లోపు ప్రతి మండలంలో ఖచ్చితంగా ఏరియల్ హాస్పిటల్ కట్టిస్తాం. ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఒకవేళ అలా ఏరియల్ హాస్పిటల్ కనుక జనసేన పార్టీ కనుక కట్టించలేకపోతే మా హాస్పిటల్ తరఫున నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఉచితంగా వైద్యం చేస్తాము. అంటే మా కమిట్మెంట్ ఎలా ఉంటుంది అంటే చేయాలి అంటే చేయాలి, చేయలేని దాని గురించి మనం మాట్లాడుకోలేము. ఎందుకు అంటే ఈ ఈ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో అద్భుతమైనటువంటి నిక్షేపాలు ఉన్నాయి. అంత డబ్బున్నటువంటి ఈ ప్రాంతంలో ఎందుకు మనం వెనకబడి ఉన్నాం అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మన సిపిఐ సత్యం గారు మనం మన ఈ గ్రౌండ్ పక్కనే ఉంది, ఆయన నిర్వహిస్తున్నటువంటి గవర్నమెంట్ కాలేజీ. ఆయన కృషి వల్లే అసలు ఆ గవర్నమెంట్ కాలేజీ ఇంటర్మీడియట్ కాలేజీ ఉంది. ఇంత పెద్ద నియోజకవర్గంలో మనకు అటు అసలు ఎటువంటి ఎట్లాంటి కాలేజెస్ ఉండాలి? ఇందాక పెద్దలు చెప్పినట్టు మంచి మంచి మెడికల్ ఇన్స్టిట్యూట్స్ ఉండాలి, మంచి మంచి యూనివర్సిటీస్ ఉండాలి. కానీ కనీసం డిగ్రీ కాలేజీ కూడా లేదు మనకి.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ ట్వంటీ ఫైవ్ ఇండస్ట్రీ అయినా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ ఏంది అయినా కానీ ఏమీ లేదు. రెండు సార్లు గెలిచాడు, రెండు సార్లు ఓడిపోయాడు, ఇప్పుడు మళ్ళీ మూడోసారి గెలిచినట్టున్నాడు. మొన్న పదిహేను వందల కోట్ల అభివృద్ధి చేస్తే మేము ఆయన ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆయన ఆర్టీఐ అప్లై చేసి ప్రతి పేపర్లో కూడా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వమని మేము కోరుకుంటున్నాం. ఆ అడ్వర్టైజ్మెంట్కి ఒకవేళ డబ్బులు అవసరం అయితే మా పార్టీ పెట్టుకుంటుంది, మేము పెట్టుకుంటాం. ఆర్టీఐ ఆర్టీఐ అప్లై చేసి ఇదిగో నేను ఈ గ్రామానికి ఇంత ఇంత అభివృద్ధి చేశాను ఎలా చేసి దయచేసి చెప్పొద్దు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఐదు లక్షల కోట్లు ఇచ్చారు ఏది పేపర్ మీద. అదేవిధంగా ఈయన డబ్బులు కూడా అంతే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆయన నిజంగా ఎంత ఎంత అభివృద్ధి చేశాడు అనేది ఒకసారి ఆర్టీఐ అప్లై చేసి నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసేలా వాళ్ళ మానస పుత్రిక ఆంధ్రజ్యోతిలోను ఈనాడులోను అట్లాంటి మంచి మంచి పేపర్లో వేసి అవసరమైతే అడ్వర్టైజ్మెంట్గా ఖర్చు కూడా మేము పెట్టుకుంటాం దయచేసి మళ్ళీ తెలియజేసుకోండి. ఏంది అందరికీ తెలియజేస్తే ఏంటంటే మాకు కూడా ఉంటుంది అనమాట, అవును నిజంగానే పదిహేను వందల కోట్లు అయినా తీసుకోలేదు అభివృద్ధి చేశాడు అని. రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే ఒకసారి కూడా నేను చంద్రబాబు నాయుడు గారి పేపర్లో చదువుతా ఉన్నా, ఒక ఆర్థిక నేరస్తుడు తీవ్రవాది కంటే ఘోరం అన్నాడు. మరి ఈయన తీవ్రవాది అనుకోవాలా లేకపోతే అంతకు మించి ఏమైనా అనుకోవాలా? ఇతను ఆర్థిక నేరస్తుడు అని చెప్పి మొన్నే హైకోర్టు చెప్పింది. ఈరోజు ఈనాడు పేపర్లు వేశాడు, ఈ కేసులో నుంచి నన్ను తీసేయండి అని. ఎందుకు తీసేయాలో నాకైతే అర్థం కాలేదు. ఈయన మైనింగ్ చేయలేదు, ఈయన ఏ వ్యాపారాలు చేయలేదు, అయినా కానీ అందరికీ చీరలు పంచి పెడతాడు, పంచులు పంచి పెడతాడు, మంచి మంచి కార్లు కొనుక్కుంటాడు, వాళ్ళ పిల్లలకి హాస్పిటల్స్ కట్టించి పెడతాడు. కాబట్టి ఒక ఆయన ఆయన లక్షల్లోకి వెళ్ళాడు, కనీసం నేను వందల కోట్లన్నా సంపాదించలేనా అని చెప్పి ఈయన ఎప్పుడు జనాల గురించి బాగా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఇద్దరు ఆర్థిక నేరస్తులు, ఆర్థిక నేరస్తులు తీవ్రవాది కంటే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, తీవ్రవాది కంటే డేంజర్. కాబట్టి దయచేసి ఇలాంటి తీవ్రవాదుల్ని ఈ జనసేన స్రవంతిలో ఉంచొద్దు. మీ ఓటును వాళ్ళకి వేయద్దు. అసలు ఓటు వేస్తే ఏంటంటే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం ఆల్రెడీ మునిగిపోయిన పడవ, అనవసరంగా దానికి ఓటేసి అనవసరంగా మీ ఓటుని మురగబెట్టుకోవద్దని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటున్నాం. ఇక రెండో ఆయన వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదో కొత్తగా ఈ నియోజకవర్గంలోకి వచ్చారు. మన పెద్దలు చాలా తెలివికల్లోళ్ళు, దయచేసి మీరు వినండి. ఇంతకుముందు కాసు బ్రహ్మానందరెడ్డి గారిని ఓడించారు, తర్వాత కాసు కృష్ణారెడ్డి గారిని ఓడించారు. వాళ్ళ బాటలో మనం నడిచి ఆయన నడిచిన అదే బాటలో ఏంది కాసు మహేష్ రెడ్డిని కూడా ఓడించాలని మళ్ళీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇతను ఆర్థిక నేరస్తుడైతే వీళ్ళు అరాచకం అరాచకం ఆల్రెడీ మీరు చిన్న చిన్నగా చూస్తానే ఉన్నారు. మొన్న పిడుగురాళ్ళలో ఫ్లెక్సీ దగ్గర గొడవ, తర్వాత వీరాపురంలో గొడవ, తర్వాత తుమ్మల చెరువులో గొడవ, తర్వాత దాచేపల్లిలో గొడవ, ఎక్కడ కన్నాలండి అక్కడ ఒక గొడవ. ఇలాంటి గొడవలు పెట్టుకొని నేను మళ్ళీ చెప్తున్నాను, వైసీపీకి ఓటు పోలీస్ స్టేషన్కి రూట్ ఈసారి ఖచ్చితంగా. వైసీపీకి ఓటు వేస్తే మనం చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉండాలి, మన పిల్లల చదువు అట్లా పక్కన పెట్టి. కాబట్టి ఈ పల్నాడులో ఓటు వేయించుకునే అర్హత ఉన్న ఒకే ఒక పార్టీ అది జనసేన పార్టీ అని మీరు తెలుసుకోండి.
ఎందుకంటే మనకి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సిపిఐ సిపిఎం వాళ్ళు మన పక్కన ఉన్నారు. వాళ్ళు మనల్ని నడిపిస్తారు. వాళ్ళ భావజాలం చాలా గొప్పది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఓటు వేయించుకునే హక్కు ఉంది ఒక జనసేన పార్టీకే. మీరు దయచేసి మీ ఓటుని, అమూల్యమైన ఓటుని ఎవరికి కూడా ఇలాంటి అరాచకాలకు, అవినీతులకి వేయొద్దు అనేది నేను తెలియజేసుకుంటాను. మన గుర్తు మళ్ళీ మళ్ళీ చెప్పనక్కర్లేదు, మీ అందరికీ గాజు గ్లాస్ గుర్తు. దీన్ని ప్రతి ఒక్క జన సైనికుడు కూడా జన
ఉండాలని కోరుతా ఉన్నాను మిత్రులారా. Thank you. Pawan Kalyan గారు వందల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు వదులుకొని, వెలుగు జిగుల జిలుగుల జీవితాన్ని వదులుకొని, రంగురంగుల జీవితాన్ని వదులుకొని, సినిమా రంగాన్ని వదులుకొని, ఆ సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలు వదులుకొని ఇవాళ మనందరి కోసం ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కోసం, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క బంగారు భవిష్యత్తు కోసం ఆయన త్యాగం చేశాడు. ఆ త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను సైతం తెలియజేస్తాను. ఇది మార్పుకి తెచ్చే జెండా, ఇది మంచిని తెచ్చే జెండా, ఇది మమతను పెంచే జెండా, ఇది యువతకు ఒక భరోసా, ఇది రాష్ట్రాన్ని నీ మన తలరాతలు మార్చే జెండా ఈ జెండా. ఇంతకాలం మీ జెండాలు మోసాం, మీ జెండాలు మోసాం, మోసపూరిత జెండాలు మోసాం, అన్యాయం చేసే జెండాలు మోసాం, అవినీతి పరుల జెండాలు మోసాం, అబద్ధాలు ఆడే వాళ్ళ జెండాలు మోసాం, అణగదొక్కే వాళ్ళ జెండాలు మోసాం, అక్రమార్కుల జెండాలు మోసాం. ఇక మొయ్య మా భుజాలు కాయలు కాసిపోయినాయి, మా భుజాలు కాయలు కాసినాయి, మా నడుములు ఇరిగిపోయినాయి. ఇక మా నాయకుడు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు, ఒక మంచి జెండానిచ్చాడు, ఒక మంచి గుర్తునిచ్చాడు, మంచి ఎజెండా ఇచ్చాడు, ఒక మంచి మేనిఫెస్టో ఇచ్చాడు, ఒక మంచి మార్గంలో నడిపిస్తున్నాడు, మంచి ఆశయాలు ఇచ్చాడు, మంచి ఆదర్శాలు ఇచ్చాడు. ఈ జెండాని మోస్తాం. జీవితాన్ని అనుభవించవలసినటువంటి వాడు సిరి సంపదలతో భోగభాగ్యాలతో ఆయన జీవితాన్ని వెళ్ళబుచ్చ వెళ్ళబుచ్చాల్సినటువంటి వాడు ఇవాళ నా జా నా ప్రజలు, నా గురజ గురజాల, నా ఈ నియోజకవర్గ ప్రజలు వెనుకబడి ఉన్నారు, బాధపడుతున్నారు, శ్రమిస్తున్నారు, కష్టాలు పడుతున్నారు, కన్నీళ్లు కారుస్తున్నారు, ఆత్మ దోపిడీకి గురవుతున్నారు, దౌర్జన్యానికి గురవుతున్నారు, వివక్షకు గురవుతున్నారు, పేదరికానికి గురవుతున్నారు, నిరుద్యోగానికి గురవుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఈ సమస్యల నుంచి విడిపించాలంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ.